Sri Varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ వారాహి తంత్ర పరిహారాలు ప్రేక్షకులకు స్వాగతం. సులభంగా అర్థమయ్యే రీతిలో ప్రతి సమస్యకు తగిన తంత్ర పరిహారం వివరంగా తెలుసుకోవాలి అనుకునేవారు శ్రీ వారాహి తంత్ర పరిహారాలు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అశ్విని నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు, ప్రస్తుత జన్మలో ఏమి అనుభవిస్తున్నారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, ఊహించని మలుపులు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అశ్విని నక్షత్రంలో జన్మించిన వ్యక్తి గత జన్మ కర్మల వలన ఈ జన్మలో ఈ నక్షత్రంలో పుట్టడం జరుగుతుంది. ఈ జాతకుల యొక్క గత జన్మ కర్మ ఫలాలు ఈ నక్షత్రాలలో పొందపరచబడి ఉంటాయి. మానవులు పునర్జన్మ ఎత్తినప్పుడు ఈ నక్షత్రాల్లో భద్రపరచబడిన గత జన్మ కర్మ ఫలితాలు ఈ జన్మలో అమలవుతాయి. అయితే ముఖ్యంగా మీరు అశ్విని నక్షత్ర గత జన్మ లక్షణాలే కాకుండా 4 పాదాల అధిపతుల గత జన్మ కర్మ ఫలితాలు కూడా అనుభవిస్తారు. కనుక స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన కొందరికి కొన్ని విచిత్ర లక్షణాలు ఉంటాయి. అశ్విని నక్షత్రానికి అధిపతి కేతుగ్రహం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఎత్తుగా లావుగా ఉంటారు. వీరికి పొడవైన చేతులు ఉంటాయి, విశాలమైన కళ్ళు ఉంటాయి. మొత్తం మీద చాలా అందంగా కనిపిస్తారు. అశ్విని నక్షత్రంలో ఏ పాదంలో జన్మించిన వారైనా తానున్న వృత్తి ఉద్యోగాల్లో ప్రథమ స్థానాన్ని కోరుకుంటారు. అందుకోసం విశేషంగా కృషి చేస్తారు. ఎంతో మందిని సలహాలు అడిగి చివరికి తన నిర్ణయాన్ని అమలు చేస్తారు. సంగీత వాయిద్యాల మీద, వనమూలికల, ఆయుర్వేద వైద్యము, హోమియో వైద్యము, క్రికెట్, ధనుర్విద్యలయందు ఆసక్తి ఉంటుంది. వైద్య రంగంలోనూ, క్రీడా రంగంలోనూ, రాజకీయ రంగంలోనూ ఆసక్తి కలిగి ఉంటారు. అవకాశం వస్తే ఆ రంగాల్లో పురోగతి సాధిస్తారు. జీవితంలో 24 సంవత్సరాలు వచ్చే వరకు కష్ట సుఖాలతో సంబంధం లేకుండా గడిపేస్తారు. సహోదర సహోదరి వర్గం వలన చికాకులు ఏర్పడతాయి. స్వశక్తితో అంచెలంచెలుగా ఎదుగుతారు. స్థిరాస్తులు సంపాదిస్తారు. భూమి మీద మోజు అధికం. పరస్త్రీల యందు ఆసక్తి కలిగి ఉంటుంది. పైకి కనిపిస్తున్న జీవితం వేరు, అంతర్గత జీవితం వేరు. సుమారు 50 సంవత్సరాలు వచ్చే వరకు వీళ్ళ యోగానికి ఎటువంటి భంగం వాటిల్ల. బంధువుల్లో ఒక వర్గం స్త్రీలతో విభేదాలు, కులమత వర్గ వైషమ్యాలు అత్యున్నత స్థితికి వెళ్లకుండా అడ్డుకుంటాయి. అంతరంగిక వర్గం సలహాలు స్వీకరించకుండా ఉంటే మీరు గొప్పవాళ్ళు అవుతారు. సాధారణంగా అశ్విని నక్షత్రాధిపతి కేతుగ్రహం దీనమైన కష్టాలకు అధిపతిగా ఉంటుంది. జాతక చక్రంలో కేతుగ్రహం బలంగా ఉన్నట్లయితే జాతకులు ఇహలోక అంశాలలో విజయాలు సాధిస్తారు. అదే జాతక చక్రంలో ఈ జన్మలో కేతువు ఒక బలహీన గ్రహంతో లేదా చెడు స్థితిలో ఉన్న గ్రహంతో కలిసి ఉన్నట్లయితే ఆ జాతకులు లేదా జాతకురాలు తప్పనిసరిగా జీవితంలో అనేక సమస్యలు, కష్టాలు ఎదుర్కొని ఆపై తప్పనిసరిగా ఆధ్యాత్మికం వైపు వెళ్ళిపోతారు. ముందుగా అశ్విని నక్షత్రం 4 పాదాల అధిపతుల గత జన్మ కర్మ తెలుసుకుని చివరిలో అశ్విని నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. మొదటి పాదానికి అధిపతి కుజగ్రహం వలన కలిగే గత జన్మ కర్మ వివరాలు తెలుసుకుందాం. ఈ పాదంలో జన్మించిన వారు సాధారణంగా సంపన్న కుటుంబాలకు చెందిన వారే ఉంటారు. వీరు సుఖ సంతోషాలతో జీవితాన్ని గడిపేవారుగా, భయం లేని వారుగా, యుద్ధాలు లేదా పోరాటాలు చేసే ఆసక్తి కలవారిగా, చాడీలు చెప్పేవారిగా, భార్యతో సహా ఇతర స్త్రీల మీద కూడా శృంగారపరమైన వాంఛలు కలవారుగా, విపరీతమైన శృంగారాన్ని అనుభవించే సామర్థ్యం కలవారుగా, అవసరమైతే కొందరు దొంగతనానికి కూడా సిద్ధపడేవారుగా ఉంటారు. జాతక చక్రంలో కుజుడు బలంగా ఉన్నప్పుడు జాతకుడు లేదా జాతకురాలు చొరవ, సాహసం, పట్టుదల గల వ్యక్తులుగా ఉంటారు. కష్టాలను ఎదిరించి నిలబడగలిగే ధైర్యాన్ని అపరిమితంగా కలిగి ఉంటారు. వీరిలో మంచి ఓర్పు కూడా ఉంటుందని చెప్పక తప్పదు. అయితే కొన్ని జాతకాలలో ఈ జన్మలో కుజగ్రహం బలహీన స్థితిలో అంటే చెడు స్థితిలో ఉంటుంది. అలాంటి జాతకులు తొందరపాటుతనం, బుద్ధిహీనత వల్ల నష్టపోవటం, విపరీతమైన శృంగారంలో పాల్గొని డబ్బుని, ఆరోగ్యాన్ని, ప్రతిష్టని పోగొట్టుకోవటం జరుగుతుంది. ఇక రెండవ పాదానికి అధిపతి శుక్రగ్రహం వలన కలిగే గత జన్మ కర్మ వివరాలు తెలుసుకుందాం. రెండవ పాదానికి అధిపతి ఈ పాదంలో పుట్టినవారు దైవభక్తి కలవారుగా, దాన ధర్మాలు చేసేవారిగా, మంచి ముఖవర్చస్సు గలవారిగా, మంచి ఆరోగ్యవంతులుగా, ఆత్మజ్ఞానం గలవారుగా ఉంటారు. వీరి సంపద, పాడి పంటలు అంతకంతకీ అభివృద్ధి చెందుతూనే ఉంటాయి. జాతక చక్రంలో శుక్రుడు బలంగా ఉన్న జాతకులు తమ జీవితంలో కావలసినన్ని సుఖ సౌఖ్యాలను సమృద్ధిగా పొందుతారు. భౌతికమైన అన్ని సంపదలు వీళ్ళకి లభిస్తాయి. కొన్ని జాతకాలలో శుక్రుడు నీచ స్థితిలో ఉంటాడు. అలాంటి జాతకులు వ్యర్థమైన భోగాల కోసం తమ కాలాన్ని వృధా చేస్తూ తమ లక్ష్యాలను చేరుకోలేక పరాజితులుగా మిగిలిపోతారు. అశ్విని నక్షత్రంలో మూడవ పాదం వారి గత జన్మ వివరాలు తెలుసుకుందాం. మూడవ పాదానికి అధిపతి బుధగ్రహం. వీరు సంపన్న కుటుంబాల్లో జన్మిస్తారు. జీవితంలో అన్ని రకాల భోగాలను అనుభవించటానికే వీరు పుడతారని చెప్పవచ్చు. వీరు తమ జీవితంలో ఏది తలపెట్టినా విజయాలే వస్తాయి. వీరు ఉన్నత స్థాయి మనస్తత్వాన్ని అంటే గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బుధుడు మనిషి మేధస్సుకి అధిపతిగా ఉంటాడు. జాతకంలో బుధుడు మంచి స్థితిలో ఉన్నప్పుడు జాతకులు మేధావంతులుగా, తమ భావాలను ఇతరులకు చక్కగా చెప్పగల ఉపన్యాసకులుగా, రచయితలుగా ఉంటారు. ఈ జన్మలో కొన్ని జాతకాలలో బుధగ్రహం బలహీన స్థితిలో ఉంటుంది. అలాంటి జాతకులు ఏ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేక తికమక పడుతూ ఉంటారు. వీరికి అర్థం లేని గర్వం ఉంటుంది. వీళ్ళు అనేక పొరపాటు నిర్ణయాలు చేసి జీవితంలో దెబ్బతినటం జరుగుతుంది. నాలుగో పాదానికి అధిపతి చంద్రగ్రహం వలన కలిగే గత జన్మ కర్మ వివరాలు తెలుసుకుంటారు. నాలుగో పాదానికి అధిపతి చంద్రుడు. ఈ పాదంలో జన్మించిన జాతకులు దైవానికి, ప్రభుత్వానికి విధేయులుగా ఉంటారు. వీరు ఏనాడు ధర్మ మార్గాన్ని వదిలిపెట్టరు. విపరీతమైన దాన గుణాన్ని కలిగి ఉంటారు. వీరు శివుడిని తమ ఇష్టదైవంగా పూజిస్తారు. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి మొదట కేతు మహాదశ నడుస్తుంది. సాధారణంగా ఈ కేతు మహాదశ జాతకులకు లేదా వారి తల్లిదండ్రులకు చెడు ఫలితాలు ఇస్తుందని చెప్పవచ్చు. చంద్రుడిని మనిషి యొక్క మనసుకి అధిపతిగా చెప్పారు. అంతేకాకుండా జాతకులు లేదా జాతకురాలు యొక్క తల్లికి చంద్రగ్రహం అధిపతిగా ఉంటుంది. ఈ జన్మలో ఈ జాతకంలో చంద్రగ్రహం బలమైన స్థితిలో ఉన్నప్పుడు, అంటే పున్నమి చంద్రుడు, కర్కాటక వృషభ రాశుల్లో ఉన్న చంద్రుడు జాతకులకు ఆరోగ్యకరమైన మనస్తత్వం, ప్రేమను పంచే తల్లి ఉండటం జరుగుతుంది. ఇక జాతక చక్రంలో ఈ జన్మలో చంద్రుడు బలహీన స్థితిలో ఉన్నప్పుడు ఆ జాతకులకు తల్లి ప్రేమ దక్కకపోవడం, మానసికపరమైన సమస్యలు లేదా వ్యాధులు రావటం, మనశ్శాంతి లేకపోవటం, దాంపత్య జీవితం కష్టాలతో నిండి ఉండటం లాంటివి జరుగుతాయి. అశ్విని నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అన్న విషయాలు క్లియర్గా తెలుసుకున్నాం. గత జన్మలో ఈ జాతకులు ఇతరుల నిర్బంధం కారణంగా తమకు ఇష్టం లేని కార్యాలు కొన్ని చేసినట్లుగా గుర్తించాలి. ఈ జన్మ జాతకంలో కేతువు వక్రించి ఉన్న కారణంగా జాతకులు ప్రతి పనికి చాలా పథకాలు వేస్తారు. కానీ ఆ పనులు జరగని పరిస్థితులు ఏర్పడతాయి. ఈ జాతకులు గత జన్మలో సైనికుడిగాను, దొంగగాను, బానిసగాను, శస్త్రచికిత్స చేసిన వైద్యుడిగాను, దుర్మార్గుడిగాను ఉండటమే కాకుండా ఒక బలవంతుడైన యజమాని దగ్గర పనిచేస్తూ ఆపై ఆ యజమాని కోరిక మీద ఎంతో మందిని శారీరకంగా బాధించినట్లుగా గుర్తించాలి. అంటే ఈ జాతకుల యొక్క ఇష్టానికి వ్యతిరేకంగా ఈ జాతకులు ప్రవర్తించాల్సి ఉంటుంది. ఆ వ్యక్తి గత జన్మలో అగ్ని వల్ల కానీ, ఆయుధం వల్ల కానీ, ప్రమాదం వల్ల కానీ, యుద్ధం వల్ల కానీ మరణించినట్లుగా తెలుసుకోవాలి. వీరికి ఆ వాసనలు ఈ జన్మలో ఉంటాయి. అంటే వీళ్ళు డాక్టర్ చదవకపోయినా వైద్యం మీద ఇష్టత ఉంటుంది. అలాగే సైనికుడిగా కూడా ధైర్య సాహసాలు ఉంటాయి. ఎప్పుడూ శరీరం ఏదో ఒకటి గీసుకుపోవడము, దెబ్బలు తగులుతూ ఉండటము జరుగుతూ ఉంటుంది. పుత్రులను, శిష్యులను, అనాథలను, కుక్కలను ఈ కేతువు సూచిస్తాడు. మర్మశాస్త్రాన్ని, క్షుద్ర విద్యలను కూడా కేతువే సూచిస్తాడు. కేతువు ఆధిపత్యం వహించే రంగాలలో లేదంటే ఆ వ్యక్తులకు కానీ గత జన్మలో చెడు కర్మలు చేసిన వారికి ఈ జన్మలో కేతువు వ్యతిరేక స్థానంలో ఉంటూ ఈ జన్మలో తీవ్ర అపజయాలు, వివాహం కాకపోవటం, సంతానం కలగకపోవటం, సరైన ఉద్యోగం రాకపోవటం, ఆస్తులు నష్టపోవటం, పేరు ప్రతిష్టల భంగం, కోర్టు కేసులు, సమస్యలు, వివాదాలు ఎప్పటికప్పుడు ఒకదాని తర్వాత ఒకటి మరొకటి వస్తూనే ఉంటాయి. కేతువు యొక్క వ్యతిరేక స్థానం వల్ల ఈ జాతకునికి మానసిక ఆందోళనలు, మానసిక రుగ్మతలు, నిర్ణయాలు తీసుకోవడంలో లోపం, కనిపెట్టలేని వ్యాధులు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఇక ఈ నక్షత్రాధిపతి కేతువు ఛాయాగ్రహం కావడంతో ఈ జన్మలో ప్రేమలో పైకి కనిపించని భయాలు, సందేహాలు, ఆందోళనలు ఉంటాయి. వీటికి పెద్దగా కారణాలు లేకపోయినా ఈ లక్షణాలు ఎప్పుడూ వీరికి చిరాకును కలిగిస్తాయి. కేతుగ్రహాన్ని ఆరాధించటం వలన ఈ నక్షత్రం వారు ఉపశమనం పొందుతారు. కేతువు మోక్షకారక గ్రహమైనను ఇహపరమైన విషయాల నుండి దూరం చేయటంలో దిట్ట. అనుకున్నదొకటి జరిగేదొకటి రీతిలో జీవితం నడిపే అవకాశం ఉంది. ఇతర గ్రహాల స్థితి బాగోలేకపోతే, ముఖ్యంగా బుధ శని గ్రహాలు నీచపడితే తీవ్రమైన మానసిక శారీరక రుగ్మతలు కలిగిస్తాడు. అటువంటప్పుడు కేతువును ప్రత్యేక పద్ధతిలో ఆరాధించి ప్రసన్నం చేసుకున్న వారికి అద్భుతమైన రాజయోగం కలుగుతుందని తంత్రశాస్త్రం తెలియజేస్తుంది. ఈ గ్రహానికి అధిష్టాన దేవత శ్రీ మహాగణపతి. గణపతిని ఆరాధించటం వల్ల ఉపశమనం కలుగుతుంది. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.